Dharmaganta TV వార్తలకి స్వాగతం. పని కోసం గల్ఫ్ వెళ్లి ఇబ్బందులు పడ్డ వ్యక్తి జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఆడు జీవితం సినిమా రిపీట్ అయింది. సౌదీ అరేబియా ఎడారిలో కష్టాలు పడుతున్నటువంటి కోనసీమ చెందిన వీరేంద్ర ఓ వీడియోను నెట్టింట పోస్ట్ చేశారు. దీనిపై స్పందించిన మంత్రి లోకేష్ ఎన్ఆర్ఐ టీడీపీని అలర్ట్ చేశారు. తాజాగా ఆ టీం వీరేంద్రను కాపాడి స్వదేశానికి పంపింది. లోకేష్ ఆదేశాలతో ఇటీవల శివ అనే వ్యక్తి ఎన్ఆర్ఐ టీడీపీ సేవ్ చేసింది.
సార్, నేను ఇలా సౌదీ అరేబియా డెజర్ట్లో ఇరుక్కుపోయిన, స్ట్రక్ అయిపోయాను కదా సార్. నేను లోకేష్ గారికి రిక్వెస్ట్ పెట్టిన తర్వాత ఆయన చాలా ఫాస్ట్గా రియాక్ట్ అయ్యారు సార్. రియాక్ట్ అయిన వెంటనే ఇక్కడ డాక్టర్ వేమూరి గారికి ఆదేశాలు ఇచ్చారంట సార్. ఆయన తర్వాత వేమూరి గారు, అలాగే సౌదీ అరేబియా ప్రెసిడెంట్ ఖాలిద్ సైఫుల్లా గారు, తర్వాత రాధాకృష్ణ గారు, వీళ్ళందరూ నన్ను రెస్క్యూ చేశారు సార్. ఎన్ఆర్ఐ టీడీపీ టీం మొత్తం అందరూ నన్ను చాలా రెస్క్యూ చేశారు సార్. చాలా హెల్ప్ సార్ చేశారు సార్.
కృతజ్ఞుడిని నేను.
చాలా ఆ సాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్.
Thanks.
లోకేష్ గారికి చాలా thanks అండి. ఇది ఈ జన్మకు మర్చిపోలేను సార్. అలాగే ఎన్ఆర్ఐ టీడీపీని ఎవరిని మర్చిపోలేను sir. Special thanks to Lokesh గారు, నారా లోకేష్ గారు అండ్ ఖలీద్ సైఫుల్లా గారు, అలాగే డాక్టర్ వేమూరి గారు, అలాగే రాధాకృష్ణ గారు. చాలా thank you sir.
జై టీడీపీ, జై ఎన్ఆర్ఐ టీడీపీ.
జై ఎన్ఆర్ఐ టీడీపీ.
ప్రజల కోసం, ప్రకృతి కోసం, సామాన్యుని అస్త్రంగా, సామాజిక సమరంగా నిరంతర వాస్తవ ప్రసారాలకై చూస్తూనే ఉండండి Dharmaganta TV.